ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి 100 జన్మల అదృష్టం ఇది, క్షణం ఆలస్యం చేయకుండా విను. ఈ గురువారం రోజున నీ జీవితంలో గొప్ప మార్పుని చూడబోతున్నావు అంటూ Baba గారు ఈరోజు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఆ సందేశం ఏంటో తెలుసుకోవాలంటే, మన 100 జన్మల అదృష్టం కలిసి రావాలంటే ఈ గురువారం రోజున మన జీవితంలో ఒక పెద్ద మార్పు రావాలి అంటే ముందు Baba గారు చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకుందాం. తల్లి, ఈ రోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. 100 జన్మల అదృష్టం ఉంటే తప్ప నువ్వు ఇది వినలేవు. తల్లి, ఎంతో కాలంగా నువ్వు ఎదురు చూస్తున్న నీ కోరిక తీరబోతుంది. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా అని Baba గారు ఈరోజు మనకు ఒక చిన్న కథని అందిస్తున్నారండి. ఈ కథ ద్వారా Baba గారు చెప్పే సందేశాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో రాబోయే మార్పుని మనమే సరిచేసుకుందాం. ఒక గ్రామంలో కోటప్ప అనే బిచ్చగాడు ఉండేవాడు. అతను పుట్టుకతోనే గుడ్డివాడు. ఇక అతనికి ఉన్న ఏకైక ఆస్తి ఒక ముష్టి చిప్ప. ఇక ఆ చిప్ప దిగువన ఉన్న 4 కునుడులు మిలమిలా మెరుస్తూ ఉండేవి. ఆ సంగతి అతనికి మాత్రం తెలియదు, ఎందుకంటే అతను గుడ్డివాడు కాబట్టి. అతను ముష్టి ఎత్తుకునేటప్పుడు దారిన పోయే వాళ్లకు ఆ మెరుపులు కనిపించేవి. అలా కోటప్ప బిచ్చమెత్తుకుంటూ ఉండగా ఒక వ్యక్తి ఎదురుపడి ఇలా అంటాడు, ఏంట్రా కోటప్ప, నీ చిప్ప క్రింద ఆ మెరుపులేంటి? బంగారు చిప్ప పట్టుకుని ముష్టి ఎత్తుకుంటున్నావా ఏంటి? మెరుపులా? ఏం మెరుపులయ్యా? ఏం మెరుపులున్నా కూడా నాకేం కనబడతాయి చెప్పండి. మీకులా నాకు పక్కవారిని చూసే అదృష్టం లేదు కదా, అంతా ఎటకారం. ఏంటి ఎటకారమా? ఇప్పుడు నువ్వన్నావు చూడు, దాన్ని వెటకారం అంటారు, అంతేకాని నేను చెప్పింది కాదు. సరేలే, నీతో నాకెందుకు గాని నేను వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అదే గ్రామంలో ఉన్న కోమటి కిట్టప్ప నూనె దుకాణం ఉండేది. కోటప్ప ప్రతిరోజు ముష్టెత్తుతూ ఆ దుకాణం ముందు నుంచే వెళ్ళేవాడు. ఒకరోజు కోమటి కిట్టప్ప ఆ గుడ్డివాడిని పిలిచి ఇలా అంటాడు, ఏం బాధలో ఏంటో నీకు, రోజు నిన్ను చూస్తూనే ఉన్నాను, నువ్వు ఇదే దారిన వెళుతున్నావు, నన్ను నువ్వు ఎప్పుడు చూసి ఉండవులే, కనీసం ఇక్కడ నా దుకాణం ఉంది అన్న సంగతి తెలుసా నీకు?
ఎందుకు తెలియదు బాబు, ఇక్కడ జనాల అలజడి ఇంకా మీ నూనె వాసన బట్టి ఇది నూనె దుకాణమని అర్థమవుతుంది బాబు. మొత్తానికి తెలివైన వాడివి. ఇందా ఇదిగో ఈ దమిడి ఉంచు అని చెప్పి ఆ చిప్పలో దమిడి వేసి ఆ చిప్ప యొక్క మెరుపుని చూసి ఆశ్చర్యపోయిన కోమటి కిట్టయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది ఇతని చిప్ప ఇంతలా మెరుస్తుంది, కొంపదీసి ఇది బంగారమా? అయినా ఈ బిచ్చగాడి దగ్గర విలువైన బంగారం ఎలా ఉంటుందిలే అని అనుకుని కోటప్పతో ఇలా అంటాడు, ఏంటయ్యా నీ చిప్ప అంతలా మెరుస్తుంది, దానికి బంగారు పూత వేయించావా ఏంటి? అయ్యా నా పరిస్థితి చూస్తూనే ఉన్నారు కదా, నాకు తినడానికే దిక్కు లేదు అనుకుంటే ఇంకా బంగారు చిప్పలు అడుక్కుంటానా చెప్పండి అని కోటప్ప అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ చిప్పను నిశితంగా పరిశీలించిన కోమటి కిట్టయ్యకు ఎందుకో అది బంగారమే అనిపిస్తోంది. దాంతో ఆ ఊర్లో దొంగ అయిన ముత్యాలప్పను పిలిపిస్తాడు. ఇదిగో ముత్యాలప్ప, నీకు ఒక విషయం చెప్తాను, ఇది మన ఇద్దరి మధ్య రహస్యంగా ఉండాలి. ఏంటయ్యా అంత రహస్యమేంటి? నిధి ఏమైనా దొరికిందా? ఒక విధంగా నిధి లాంటిదే, కానీ అంత పెద్ద నిధి ఏం కాదు. మన ఊర్లో కోటప్ప అనే ఒక గుడ్డివాడు ఉన్నాడు కదా, నీకు తెలుసు కదా. అవునవును, నాకెందుకు తెలీదు. ఇప్పుడు వాడితో మనకు పనేంటయ్యా? ఇప్పుడు ఆ గుడ్డోడితోనే మనకు పని ఉంది. ఆడి చేతిలో ఉన్న చిప్ప ఎప్పుడైనా చూసావా? అది ఎందుకు మెరుస్తుందో తెలుసా నీకు? ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. దానిని మనం దొంగలించి దాని రహస్యమేంటో తెలుసుకోవాలి. ఏంటేంటి, ఇంత బ్రతుకు బ్రతికి గుడ్డోడి చేతిలో చిప్ప దొంగిలించాలా? ఇది ఏమాత్రం బాగోలేదయ్యా. నీ ముఖం చెప్పేది శ్రద్ధగా విను. ఆ చిప్పని చూస్తే నాకెందుకో అదేదో విలువైన వస్తువులా ఉంది. ఒక సామాన్యమైన చిప్పకు అంత మెరుపు ఉండదు. అందుకే నువ్వు అది తీసుకొస్తే అందులో నీకు వాటా ఇస్తాను అని చెప్పడంతో ముత్యాలప్ప సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు ఆ గుడ్డివాడు ఆ దుకాణం వద్ద నుండి వెళుతున్నప్పుడు ముత్యాలప్ప కూడా ఆ సమయంలో కోమటి కిట్టయ్య దుకాణం ముందే ఉంటాడు. కోమటి కిట్టయ్య ముత్యాలప్పను సైగ చేయడంతో ముత్యాలప్ప కోటప్ప వెనకాలే వెళతాడు. ఎవరూ లేని ప్రదేశంలో, అయ్యో పాపం, నీకు కళ్ళు కనిపించవు అనుకుంటాను, నీ ఇల్లు ఎక్కడా, నువ్వు అసలు రాత్రి ఎక్కడ పడుకుంటావు అని అడుగుతాడు. ముత్యాలప్ప అతనికేదో సహాయం చేస్తున్నట్టు నటిస్తాడు. అయ్యా, నాకు ఇంకా ఇల్లు కూడానా, వాకిలి కూడా లేదు. పగలంతా ఇలా అక్కడక్కడ బిచ్చమెత్తుకుని అదిగో ఆ శ్మశానం దగ్గర పెద్ద రావి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు క్రింద పడుకుంటాను అని అంటాడు కోటప్ప. ఇంతలో అక్కడ జనం పెరగడంతో ముత్యాలప్ప అక్కడి నుండి బయలుదేరి తిరిగి వచ్చేస్తాడు. అతన్ని చూసి కోమటి కిట్టయ్య ఇలా అంటాడు, ఏమిటి ఒట్టి చేతులతో వచ్చావే? నువ్వు ఆ గుడ్డోడి దగ్గర నుండి ఆ చిప్ప తీసుకుని వస్తావని ఎదురు చూస్తూ ఉంటే, ఇలా పట్టపగలే మనం దొంగలిస్తే అతనికి కళ్ళు లేవేమో కానీ చుట్టుప్రక్కల ఉన్నవారికి ఉన్నాయి కదా. ఎవరైనా చూస్తే ఇక నా పని గోవిందా. అందుకే వాడు ఎక్కడ ఉంటాడో కనుక్కొని వచ్చాను. ఈరోజు రాత్రికి ఆ చిప్పని ఎలాగైనా సరే తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను. అతను అలా చెప్పగానే కోమటి కిట్టయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు, అమ్మో, ఇప్పుడు నేను వీడిని ఒంటరిగా వదిలేస్తే ఆ చిప్పని దొంగలించి రాత్రికి రాత్రి పారిపోతాడేమో, నేను కూడా వీడితో పాటు వెళితే సరి, అసలే దొంగ ఎదవ, వీడిని అస్సలు నమ్మకూడదు అని అనుకుని కోమటి కిట్టయ్య ఇలా అంటాడు, సరే సరేలే, రాత్రి వరకు నువ్వు కూడా నాతోనే ఉండు, ఇద్దరం కలిసి అతని దగ్గరకు వెళదామని చెప్పి ముత్యాలప్పను చీకటి పడేదాకా తన దగ్గరే ఉంచుకొని ఆ రాత్రికి తనకు ముత్యాలప్పకు భోజనం కూడా తెప్పిస్తాడు. భోజనం అయ్యాక దుకాణం మూసివేసి డబ్బుల సంచిని తన జేబులో పెట్టుకుని ముత్యాలప్పను వెంటబెట్టుకుని శ్మశానం కేసి బయలుదేరుతారు. అక్కడ రావి చెట్టు క్రింద పడుకుని ఉన్న కోటప్పను చూస్తారు. దాంతో కోమటి కిట్టయ్య అక్కడే ఆగిపోతాడు. ఇదిగో నేనిక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి ముత్యాలప్ప దగ్గర నుండి ఆ చిప్పను తీసుకొచ్చేయి అని అనడంతో ముత్యాలప్ప అక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి ఆదమరిచి నిద్రపోతున్న కోటప్ప తల క్రింద నుంచి చాలా చాకచక్యంగా ఆ చిప్పను కాజేస్తాడు. ఇక ముత్యాలప్ప కోమటి కిట్టయ్య దగ్గరికి తిరిగి వస్తూ, ఈ చిప్పలో ఏముందో ఏంటో తెలియదు కానీ ఆ కోమటి కిట్టయ్య దగ్గర మాత్రం డబ్బుల సంచి ఉంది. ఈ చిప్ప కన్నా ఆ డబ్బులు చాలా విలువైనవి కదా, ఈ చిప్ప అతని ముఖానికి కొట్టి ఆ డబ్బుని కాజేస్తే సరిపోతుంది అని అనుకుంటూ కోమటి కిట్టయ్య దగ్గరికి వస్తాడు. ఒరే ముత్యాలప్ప, ఆ చిప్పని ఇటు ఇవ్వరా, ఒక్కసారి చూడనివ్వు అని అనగానే ముత్యాలప్ప మరింత దగ్గరగా వచ్చి చిప్పతో కోమటి కిట్టయ్య నెత్తి మీద బలంగా ఒకటి కొడతాడు. ఆ చిప్ప రెండు ముక్కలవుతుంది. కోమటి కిట్టయ్య స్పృహ కోల్పోతాడు. ఇక అతని నుండి ఆ డబ్బు సంచిని లాగేసుకుని ముత్యాలప్ప అక్కడి నుండి గబగబా వెళ్ళిపోతాడు. అలా కొంతసేపటికి తెలివి తెచ్చుకున్న కోమటి కిట్టయ్య, అయ్యో అయ్యో, నిన్ను నమ్మినందుకు ఎంత పని చేశావురా ముత్యాలు, నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బు సంచి కూడా ఎత్తుకుపోయావు కదా, పోతే పోయింది, ముక్కలైన ఈ ముష్టి చిప్పైనా మిగిలింది. ఈ ముక్కల్ని వెంటనే పట్టుకెళ్ళి బంగారం పనోడి దగ్గర విలువ కట్టిస్తాను. ఆ ముక్కలైన ముష్టి చిప్పను తీసుకెళ్లి తిన్నగా కంసాలి ఆచారి ఇంటికి వెళతాడు. ఏవండి కోమటి కిట్టయ్య గారు, ఇలా అర్ధరాత్రి వేళ వచ్చారేంటి? ఏదైనా ముఖ్యమైన పనా? అవును, ముఖ్యమైన పనే. ఇదిగో ఈ చిప్ప ముక్కల క్రింద కుందులున్నాయి కదా, వాటిని తీసి చూడండి అని అంటాడు కోమటి కిట్టయ్య. ఇక ఆచారి ఆ కుందులను ఊడగొట్టి చూస్తే అవి బంగారంలా మెరుస్తూ ఉంటాయి. దాంతో తనలో తాను ఏదో ఆలోచించుకుని కోమటి కిట్టయ్య, ఇది మరి అంత గొప్ప సరుకేం కాదు, 100 వరహాలు ఇస్తాను, నాకు ఇచ్చేయండి అని ఆచారి చెప్పగా కోమటి కిట్టయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, సంచిలో ఉన్న 50 వరహాలు కొట్టేశాడు ఇతను, ఇప్పుడు 100 వరహాలు ఇస్తాను అంటున్నాడు, సగానికి సగమే లాభమైతే వస్తుంది అని సరిపెట్టుకుని ఆ కుందులు ఆచారికి ఇచ్చేసి తన వద్ద నుండి ఆ 100 వరహాలు తీసుకుని కోమటి కిట్టయ్య ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అదే సమయంలో కోమటి కిట్టయ్యకు ఆచారికి మధ్య జరిగిన సంభాషణ ఇద్దరు దొంగలు వింటారు. కానీ ఆ ఆచారి ఆ కుందులను కాల్చి చూస్తాడు. అయ్యో, ఇవి ఇత్తడి ముక్కల్లా ఉన్నాయి, వీటిపైన 10 వరహాల బంగారపు పూత మాత్రమే ఉంది. ఆ కోమటి కిట్టయ్య నన్ను మోసం చేశాడు. తెల్లవారగానే వెళ్ళి నా డబ్బు నేను తిరిగి తెచ్చుకోవాలి. ఆ ఇత్తడి ముక్కలను అక్కడే పెట్టి తన భార్యకు చెప్పి ఆచారి అక్కడే నిద్రపోతాడు. ఇక ఆచార్య నిద్రపోగానే ఆ ఇంట్లో ఇద్దరు దొంగలు చొరబడి ఆ ఇత్తడి ముక్కలను దొంగలించి ఊరి బయటకు పారిపోతారు. ఇక తెల్లవారగానే ఆచారి లేచి ఆ ఇత్తడి ముక్కల కోసం వెతుకుతాడు. కానీ అవి ఎక్కడా కనిపించవు. ఒసే సీత, రాత్రి ఈ పెట్టె మీద 2 ఇత్తడి ముక్కలు పెట్టాను కదా, కనిపించడం లేదేంటి? నువ్వేమైనా తీసావా? నేను అస్సలు వాటిని చూడనే లేదండి. రాత్రి మీతో పాటు నేను కూడా నిద్రపోయాను కదా. మిమ్మల్ని మోసం చేసి మళ్ళీ ఆ కోమటి కిట్టయ్య వచ్చి తీసుకెళ్లాడేమో చూడండి అని అనడంతో వెంటనే ఆ ఆచారి కోమటి కిట్టయ్య దుకాణం వద్దకు వెళతాడు. కోమటి కిట్టయ్య గారు, రాత్రి మీరిచ్చినది ఒట్టి ఇత్తడి ముక్కలు, నా 100 వరహాలు నాకు ఇచ్చేయండి అని అంటాడు ఆచారి. కోమటి కిట్టయ్య అనుమానంగా ఆచారి కేసి చూసి, సరే అయితే నిన్న రాత్రి నేను నీకిచ్చిన 4 ఇత్తడి ముక్కలు నాకిచ్చేయి, నీ 100 వరహాలు నీకు తిరిగి ఇచ్చేస్తాను అని అనగానే ఆచారి చేసేదేమీ లేక ఆ డబ్బుపై ఆశ వదులుకొని అక్కడి నుండి తిరిగి వస్తూ ఉండగా ఊరి బయట దొంగలు ఇద్దరు ముక్కలను పంచుకోవడంతో తగాదా పడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆచారిని చూసి పారిపోతారు. పట్టుకోండి ఆ దొంగ వెధవల్ని పట్టుకోండి అంటూ కేకలు పెడతాడు ఆచారి. ఇక అక్కడే ఉన్న రాజభటులు ఆ దొంగలిద్దరిని పట్టుకుని కంసాలి ఆచారిని కూడా వెంట పెట్టుకుని రాజుగారి దగ్గరికి వెళతారు. మీరిద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు? ఈ ఆచారి మిమ్మల్ని పట్టుకోమని ఎందుకు కేకలు పెట్టాడు అని మహారాజు అడగగా దొంగలిద్దరూ చేతులు జోడించి, మహారాజా, మేము అర్ధరాత్రి వేళ ఆచారి ఇంట్లో ఈ ముక్కలను దొంగలించాము. వాటిని పంచుకోవడంలో మేము తగాదా పడుతూ ఉంటే ఈ ఆచారి చూశారు. మేము అక్కడి నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటే మీ భటులు మమ్మల్ని పట్టుకున్నారు అని చెబుతారు వాళ్ళు. దాంతో మహారాజు ఆచార్యని చూసి, అసలు ఈ ముక్కలు నీకెక్కడివి, నీకెవరిచ్చారు? మహారాజా, నూనె దుకాణం కోమటి కిట్టయ్య వీటిని బంగారు కుందులు అని చెప్పి నా దగ్గరకు తీసుకొచ్చాడు. వీటిని బంగారమని చెప్పి అమ్మాడు. నేను నిజంగానే బంగారమని ఆశపడి ముందు వెనక ఆలోచించకుండా వాటికి 100 వరహాలు లెక్క కట్టి అతని దగ్గర కొన్నాను. అయితే వీటిని కరిగించి చూస్తే ఇత్తడి ముక్కలు మీద బంగారపు పూత అనే నాకు తెలిసిపోయింది. దాంతో కోమటి కిట్టయ్య నన్ను మోసం చేశాడు అని గ్రహించి రాత్రి వాటిని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇక తెల్లవారగానే లేచి చూసేసరికి అవి లేవు. కోమటి కిట్టయ్య దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ ఇత్తడి ముక్కలు ఇచ్చి నీ 100 వరహాలు తీసుకో అన్నాడు. ఈ దొంగలిద్దరూ ఇత్తడి ముక్కల కోసం తన్నుకుంటూ కనిపించారు అని ఆచారి జరిగిందంతా వివరంగా మహారాజు గారికి చెప్తాడు. దాంతో మహారాజు భటు వెంటనే కోమటి కిట్టయ్యను పిలిపిస్తాడు. కోమటి కిట్టయ్య, ఈ ముక్కలు బంగారపు ముక్కలు అని చెప్పి వీటిని ఆచారికి అమ్మావని అతను చెబుతున్నాడు. అసలు ఈ ముక్కలు నీకెక్కడివి అని అడగగా కోమటి కిట్టయ్య నీళ్లు నములుతూ తాను ఆ ముత్యాలప్ప కలిసి ఆ గుడ్డివాడి ముష్టి చిప్ప దొంగలించామని, తర్వాత ఆ ముత్యాలప్ప చేసిన ద్రోహం, వాళ్ళ మధ్య జరిగిన సంభాషణంతా వివరంగా తెలియజేస్తాడు కోమటి కిట్టయ్య మహారాజుకి. సమాజంలో గౌరవప్రదమైన వ్యాపారం చేసుకుంటూ ఇలా ఒక ముష్టివాడి దగ్గర చిప్పను కాజేయడానికి నీకు సిగ్గుగా లేదు? అసలు ఆ ముత్యాలప్ప ఎక్కడా? వెంటనే వాడిని కూడా పిలిపించండి. ఆ గుడ్డివాడికి మోసం చేసినందుకు వీరికి తగిన శిక్షని విధిస్తాను. ప్రభు, జరిగిన విషయం తెలుసుకుని ఆ ముత్యాలప్ప ఊరు వదిలి పారిపోయాడు. సరే అయితే ఆ గుడ్డివాడైనా కోటప్పని పిలవండి అని భటులను ఆజ్ఞాపిస్తాడు మహారాజు. దాంతో భటులు వెళ్ళి కోటప్పను తీసుకొచ్చి మహారాజు ముందు ప్రవేశపెడతారు. కోటప్ప, ఏది నువ్వు రోజూ బిచ్చమెత్తుకుని ఆ చిప్ప ఎక్కడుంది? తమ వంటి ధర్మప్రభువులు నాకు చిప్పనిచ్చారు. అది కాస్త పోయి ఇప్పుడు ఆకులో తింటున్నాను ప్రభు. ఎవరో దానిని నా దగ్గర నుండి దొంగలించారు అని అంటాడు గుడ్డి కోటప్ప. దాంతో మహారాజు వెంటనే వారందరినీ చూస్తూ ఇలా అంటాడు, చూశారు కదూ, పాపం పుట్టుకతో గుడ్డివాడైన ఈ కోటప్ప ఆయనకు చేయవలసిన సహాయం చేయడం మానేసి మానవత్వం మరిచిపోయి అతని వద్ద నుండి ఆ చిప్ప దొంగలించినందుకు అసలు మిమ్మల్ని ఏమనాలి, ఏం చెయ్యాలి? ప్రభు, ప్రభు, ఏదో డబ్బుపై ఆశతో పొరపాటు చేశాము, మమ్మల్ని క్షమించండి. నిజమే, మీరు చేసింది తప్పు, పొరపాటు అయితే నేను క్షమించేవాడిని. కానీ ఒక గుడ్డివాడి జీవనాధారాన్ని దొంగలించారు చూశారు, ఇది చాలా ఏహ్యమైన చర్య అంటారు. మహారాజు, ఇందులో నా తప్పేమీ లేదు. అతను నా వద్దకు తీసుకువస్తే ఆ వస్తువుని కొన్నాను. అది నా వ్యాపార ధర్మం కదా. నువ్వు చేసినది వ్యాపార ధర్మమే కాదు. ఆ వస్తువు నీ వద్దకు వచ్చినప్పుడు అది ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోకుండా ఆ దొంగ వస్తువు కొన్నందుకు నువ్వు కూడా శిక్ష అర్హుడివే. ఇక నీకు మాట్లాడే అర్హత లేదు. చూడు కోమటి కిట్టయ్య, నువ్వు 150 వరహాలు, ఆచారి నువ్వు ఒక 75 వరహాలు జరిమానా క్రింద ఆ కోటప్పకు చెల్లించాలి. ఇది మీరు దొంగతనం చేసినందుకు. అలాగే ఇక నుండి అతను బిచ్చం ఎత్తుకోవడం, అతను రోజూ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, సదుపాయాలన్నీ కూడా మీరే కల్పించాలి. ఇది మీరు మానవత్వం మరిచినందుకు. అంతేకాదు, ఆ ముత్యాలప్ప ఎక్కడున్నా కూడా ఖైదీ చేయండి, ఈ దొంగలిద్దరను చెరసాలలో పెట్టండి అని తీర్పు ఇస్తాడు మహారాజు. ఆ మొత్తం కోటప్పకు ఇప్పించి ఆ దొంగలిద్దరినీ ఖైదు చేస్తారు. గుడ్డివాడు అనే జాలి లేకుండా మానవత్వం మరిచిపోయి బిచ్చగాడికి ఇచ్చిన ఇత్తడి చిప్ప కోసం ఆశపడిన వారికి మహారాజు ఆ విధంగా శిక్షని విధించి సరైన బుద్ధి చెప్పాడు. ఈ కథని బట్టి Baba మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా మనతో నమ్మకంగా ఉండరు. కానీ మనమందరినీ నమ్మి ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటాం. అందరూ నా వాళ్లే, అందరూ అయిన వాళ్లే అనుకోవడం అది మానవతా ధర్మమని చెప్పాలి. కానీ కొంతమందిలో అది ఉండదు. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఇతరుల సొమ్ముకి ఆశపడతాడో ఆ క్షణమే అతను అన్నీ కోల్పోయినట్టు. ఈరోజు ఇంతటి అద్భుతమైనటువంటి సందేశాన్ని Baba మనకు అందించారండి. రేపటి రోజున గురువారం రోజున ప్రతి ఒక్కరూ Baba చెప్పిన విధంగా ఎంతో అదృష్టంతో కూడినటువంటి గొప్ప మార్పుని చూడబోతున్నారు. వారి వారి జీవితాలలో ఎంతో అదృష్టాన్ని నోచుకున్నారు అని Baba ఈరోజు మనకి ఈ సందేశాన్ని అందించారండి. మనం చేసే తప్పులను సరిచేసుకోవడానికే ఈ సందేశం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.